మినప సున్నుండలు ఈజీ మెథడ్లో పట్టు మినప సున్నుండలు తయారీ విధానం చూద్దాం. చాలా సింపుల్గా ఇంట్లో మనమందరం ఎలా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటట్టు ఇప్పుడు చూద్దాం. ఇవి ఇప్పుడు చిన్న మంట మీద ఒక లోట, అంటే ఇది అర కేజీకి కరెక్ట్గా సరిపోతుంది. అర కేజీ పట్టు మినపప్పు సున్నుండలు. ఇదిగోండి, జస్ట్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే దోరగా వేయించుకోవాలి. దానం ఇలాగ తిప్పుతూనే ఉండాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి రావడానికి minimum fifteen to twenty minutes సమయం పడుతుంది. ఇదిగోండి, ఒక మీ చేత్తో ఒక రెండు మూడు గుప్పుళ్ళు నువ్వులు. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బలం. నేను సుమారుగా మూడు గుప్పుళ్ళు వేసాను. ఇవి కూడా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. డ్రైగానే డ్రైగా ఫ్రై చేసుకోండి. మనం ఈ విధంగా వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఇదే మినపప్పు తీసుకున్నాం కదా, పట్టు మినపప్పు, దీంతోనే కప్పు బెల్లం. పొట్టు మినపప్పులో మనం వేపు పెట్టుకున్నాం కదా, తర్వాత నువ్వులు వేపుకున్నాం కదా, అవి రెండు మిక్స్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా మినపప్పులో మూడు టేబుల్ స్పూన్లు బియ్యం కూడా కలుపుకోవాలి. వీటిని కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా బియ్యం కూడా వాటి సున్నుండల్లో వేసుకోవడం వల్ల నోటికి చుట్టుకుపోకుండా ఉంటాయి. ఇలా వేగాక తీసేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
కొంచెం ఒక ఒక ఐదు లవంగాలు ఒక ఐదు లవంగాలు కూడా ఫ్లేవర్ కోసం వేసి మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిలో బెల్లం కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం జార్లోకి పిండి తీసుకొని హాఫ్ తీసుకొని మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, దీనిలో కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందు ఎందుకనంటే పిండిలో కలుపుకొని మిక్సీ పట్టుకోవడం, మనం డైరెక్ట్గా బెల్లాన్ని మిక్సీ పట్టేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లం, నువ్వుల పొడి, మినప్పప్పు కలిపి వేసుకున్నాం కదా, అది బెల్లం కలిపి పెట్టుకున్నది మిక్సీ పట్టుకున్నది ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కన నెయ్యిని కరగబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది ఇలా కొంచెం ఇట్లా గొయ్యిలాగా పెట్టుకొని దీనిలో గోరువెచ్చగా ఉన్న గోరువెచ్చగా ఉన్న నెయ్యిని దీనిలో కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యిని పోసేయొద్దు, కొంచెం కొంచెంగా పోసుకోండి. గోరువెచ్చని నెయ్యి అయితే అక్కడక్కడ మనం బెల్లం తురుముకున్నాం కదా, అద బెల్లం తురుము అలా ఉండిపోతుంది. ఈ గోరువెచ్చని నెయ్యి వల్ల ఆ కొంచెం ఎక్కడో పులుకులున్న బెల్లం కూడా కరిగిపోతుంది. దానంగా ఎక్కువగా నెయ్యి ఒకేసారి పోసేసారనుకోండి, మీరు ఒక దీనికి ఒక వంద గ్రాముల నుంచి పావు పావు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యిని తీసుకోండి. ఒకేసారి వంపేయొద్దు, వంపేయకూడదు. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనకి చూసుకోవాలి ఉండ వస్తుందా రావట్లేదా అని. దాన్ని బట్టి దాన్ని బట్టి మనం మనకు తెలుస్తుంది ఎంత నెయ్యి పడుతుంది అని. ఒకేసారి పోసేసారనుకోండి లడ్డు లూజ్ అయిపోతుంది, తినేటప్పుడు వెగుటుగా అని కూడా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా చేస్తే మనకి ఉండ విరిగిపోతున్నట్టు వస్తుంది కదా. కాబట్టి ఇంకొంచెం మనం తీసుకున్న పావు కిలో నూనెలో నెయ్యిలో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాం.
మనం దీనిలో నేను బెల్లం వేసుకున్నాను కదా, మీరు కావాలి అంటే మీరు బెల్లం ఇష్టపడకపోతే మీరు పంచదారని కూడా పౌడర్ చేసుకొని పంచదారని కూడా కలుపుకోవచ్చు. కానీ పంచదార కంటే కూడా బెల్లం చాలా పిల్లలకి బలం. ఇదిగోండి, మనం ఇంకా పావు కిలో నెయ్యి తీసుకున్నాం కదా, పావు కిలో నెయ్యిలో ఇంత మిగిలింది. మీరు పంచదార పా పొడి వేసుకొని సున్నుండలు చేసేటట్టయితే నెయ్యి ఎక్కువ పడుతుంది, బెల్లంతో చేసేటట్టయితే నెయ్యి తక్కువ పడుతుంది. ఇదిగోండి, ఇలా మనం చేతితో తీసుకొని ఉండ చేస్తే వచ్చేటట్టు చూసుకొని నెయ్యి పోసుకోవడం ఆపేయాలి. చూడండి, అది ఇలా లడ్డు లడ్డూలు చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చేసుకోవాలి. ఇదిగోండి, మనం చేసుకున్న క్వాంటిటీకి ఇలా ఇలా మనం చేసుకున్న క్వాంటిటీకి థర్టీ లడ్డూలు సున్నుండలు అయినాయి. ఇది బయట ఉంచినా కానీ పదిహేను నుంచి ఇరవై రోజులు నిల నిలవ ఉంటాయి. చాలా హెల్దీ అండ్ టేస్టీ సున్నుండలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తయా మీరు కూడా తయారు చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching Swathi two point O. Please like, share and subscribe to my channel.